న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి. గుగులోతు శ్రీదేవి కుటుంబానికి వెంటనే యాభై లక్షల ఎక్స్గ్రేషియాను వెంటనే యాభై లక్షల ఎక్స్గ్రేషియాను వెంటనే We want We want పేద విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమా?
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. ప్రకటించాలి, ప్రకటించాలి. ప్రకటించాలి, ప్రకటించాలి. Justice! Justice! ఖబర్దార్, ఖబర్దార్.
పేద విద్యార్థి ప్రాణాలతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
విద్యార్థి విద్యార్థి లోకానితో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
ఇంకెన్నాళ్ళు, ఇంకెన్నాళ్ళు, ఇంకెన్నాళ్ళు ఈ హత్యలు? అన- ఇంకెన్నాళ్ళు, ఇంకెన్నాళ్ళు, ఇంకెన్నాళ్ళు ఈ హత్యలు?
ఇంకెన్నాళ్ళు ఈ హత్యలు?
జిల్లా కలెక్టర్ గారు వెంటనే
స్పందించాలి, స్పందించాలి.
జిల్లా కలెక్టర్ గారు వెంటనే
స్పందించాలి, స్పందించాలి.
జిల్లా కలెక్టర్ గారు వెంటనే గుగులోతు శ్రీదేవి కుటుంబానికి వెంటనే గుగులోతు శ్రీదేవి కుటుంబానికి వెంటనే We want We want ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
స్పందించాలి, స్పందించాలి. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. Justice! Justice! దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
గుగులోతు శ్రీదేవి హత్య కారణమైనటువంటి వారిని అరెస్టు వెంటనే.
చేయాలి, చేయాలి.
గుగులోతు శ్రీదేవి హత్య కారణమైనటువంటి వారిని అరెస్టు వెంటనే.
శిక్షించాలి, శిక్షించాలి.
We want We want న్యాయం చేయాలి.
Justice! Justice!
గుగులోతు శ్రీదేవి కుటుంబానికి వెంటనే.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
న్యాయం జరగాలి శ్రీదేవి కుటుంబానికి వెంటనే.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
యాభై లక్షల ఎక్స్గ్రేషియాను వెంటనే.
ప్రకటించాలి, ప్రకటించాలి.
యాభై లక్షల ఎక్స్గ్రేషియాను వెంటనే.
ప్రకటించాలి, ప్రకటించాలి.
We want We want
Justice! Justice!
జిల్లా కలెక్టర్ గారు వెంటనే డిఎంహెచ్ఓ గారు వెంటనే.
స్పందించాలి, స్పందించాలి. రావాలి, రావాలి.
డిఎంహెచ్ఓ గారు వెంటనే.
రావాలి, రావాలి.
We want We want Guguloth Sridevi హత్య కారణమైనటువంటి వారి వెంటనే.
Justice! Justice! శిక్షించాలి, శిక్షించాలి.
గుగులోతు శ్రీదేవి హత్య కారణమైనటువంటి వారి వెంటనే.
శిక్షించాలి, శిక్షించాలి.
We want యాభై లక్షల ఎక్స్గ్రేషియాను వెంటనే.
Justice! ప్రకటించాలి, ప్రకటించాలి.
జిల్లా కలెక్టర్ గారు వెంటనే.
రావాలి, రావాలి.
డిహెచ్ఓ డిఎంహెచ్ఓ గారు వెంటనే.
రావాలి, రావాలి.
డిఎంహెచ్ఓ గారు వెంటనే. అనుమానాస్పదమేనా? వంద కొంత శాతం రెండున్నరకే చనిపోయింది అమ్మాయి. రెండున్నరకే చనిపోయింది.
బయట చెప్పట్లేదు వాళ్ళు.
రెండున్నరకు చనిపోతే దొంగ తిరుపతి రెడ్డి ఇవాళ మనుషులను చంపి కూడా కప్పి మూసే వ్యవహారం చేస్తా ఉన్నాడు.
యాజమాన్యాలు దొంగలకు సపోర్ట్ చేసుకుంటా,
ఇవాళ దొంగ, ఇవాళ పచ్చి తిరుపతి రెడ్డి.
ఈ దొంగలకు సపోర్ట్ చేసుకుంటా
ఈ గత కొన్ని సంవత్సరాలుగా చెప్తూనే ఉన్నాం, లక్షల రూపాయలు ఉన్నాయని చెప్పి ఇవాళ అధికారులను కొనుగోలు చేసి, ఇవాళ పోలీస్ వ్యవస్థను కొనుగోలు చేసి, అధికారులను డిఈఓ గారిని, ఎంఈఓ గారిని, అక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ని, పై అధికారుల పైన అందరినీ కొనుగోలు చేసి ఇవాళ ఇష్టం వచ్చినట్టుగా పాఠశాలలు పెట్టుకున్నాడు, కళాశాలలు పెట్టినట్టు కూడా తెలియస్తా ఉన్నా.
ఇలాంటి యాజమాన్యాలు ఇలాంటి సంస్థలు నడిపిస్తా ఉన్నారు.
గుగులోతు శ్రీదేవి కుటుంబానికి వెంటనే, గుగులోతు గుగులోతు శ్రీదేవి హత్య కారణమైనటువంటి వారి పైన వెంటనే
న్యాయం చేయాలి, కఠిన చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
గుగులోతు శ్రీదేవి హత్య కారణమైనటువంటి వారి పైన వెంటనే క్రిమినల్ కేసు నమోదు చేయాలి.
క్రిమినల్ కేసులు నమోదు చేయాలి, క్రిమినల్ కేసులు నమోదు చేయాలి.
గుగులోతు శ్రీదేవి హత్య కారణమైనటువంటి వారి పైన వెంటనే We want, we want.
క్రిమినల్ కేసులు నమోదు చేయాలి, క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. Justice, Justice.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇంకెన్నాళ్ళు, ఇంకెన్నాళ్ళు, ఇంకెన్నాళ్ళు ఈ హత్యలు అంటే ఇంకెన్నాళ్ళు నిర్వహిస్తారు ఈ హత్యలు? వంద కొంత శాతం ఇది ఆత్మహత్య కాదు, వారు చేసినటువంటి హత్యే. ఇవాళ తిరుపతి రెడ్డి గారు వారి యజమాన్యం చేసినటువంటి హత్యగా మేము భావిస్తా ఉన్నాం. ఇవాళ గత కొన్ని సంవత్సరాలుగా డబ్బులు ఉన్నాయనే మదంతోని ఇష్టం వచ్చినట్టుగా కళాశాలలు, పాఠశాలలు పెట్టుకొని పర్మిషన్ లేకుండా, వాటికి ఎలాంటి అనుమతులు లేకున్నప్పటికీ కూడా ఆయనకి ఇష్టం వచ్చినట్టుగా అధికారులను కొనుగోలు చేసి డబ్బున్న మదంతోని ఇలా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేల, మంత్రుల బలంతో ఇష్టం వచ్చినట్టుగా విద్యార్థుల ప్రాణాలు తీస్తా ఉన్నాడు. ఈ యొక్క విద్యార్థే కాదు, మీరు తెలియకుండా ఎంతో మంది విద్యార్థులను కూడా మానసికంగా హింసించి ఐఐటి క్లాసులు పెట్టుకొని ఇవాళ ఎంపీసీ చదువుతున్నటువంటి గుగులోతు శ్రీదేవికి హత్యకు కారణమైనటువంటి వ్యక్తి ఇవాళ తిరుపతి రెడ్డి అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అయ్యా, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు, మంత్రి గారు ఇప్పటికైనా స్పందించాలి. ఇంకెన్నాళ్ళు ఈ హత్యలు? ఇవాళ ఈ ఈ హనుమకొండ జిల్లాలో దాదాపుగా ఐదు హత్యలు జరిగినాయి. ఇదే ప్రైవేట్ కళాశాలలో జరిగినాయి. మీరు ఎందుకు స్పందించలేరు? రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ హత్యలు ఇంకెన్నాళ్ళు జరుగుతాయి, వీటికి చర్మగీతం పాడరా? ఈ యొక్క హత్యల కారణమైనటువంటి వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి మేము పదే పదే మొక్కుకున్నప్పటికీ కూడా మీరు పట్టించుకోవడం లేదు బిడ్డ. ఇప్పటికైనా మీ వైఖరి మార్చుకోవాలి. తిరుపతి రెడ్డి పైన క్రిమినల్ కేసు నమోదు చేయాలి. ఆ శ్రీదేవి కుటుంబానికి యాభై లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. ప్రకటించి ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని నింపాలని చెప్పి మేము రాష్ట్ర బీసీ విద్యా సంఘం పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో డిఎంహెచ్ఓ గారు వెంటనే ఇక్కడికి వచ్చి ఏం జరిగిందని ఖచ్చితంగా మీరు పరీక్షలు చేసి నిజ నిర్ధారణ చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉన్నది. మీరు అధికార మదంతో ఆడుకున్నటువంటి డబ్బులకు, సంచులకు మీరు లొంగిపోతే మటుకు ఊరుకునేది లేదు. ఇదే ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ దగ్గర కూర్చొని మేము పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చేంత వరకు కూడా మేము ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. జిల్లా కలెక్టర్ వచ్చేంత వరకు కూడా మా యొక్క ఆందోళన కార్యక్రమాలు కొనసాగుతూనే ఉంటాయి. అర్ధరాత్రి అయినా సరే ఆ కుటుంబానికి ఎన్ని గంటలైనా కూర్చుంటాం. ఆ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు మా పోరాటం నిరంతరంగా కొనసాగుతుందని చెప్పి కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా. నా పేరు అరగనార, బీసీ విద్యాసంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుని, కాకతీయ యూనివర్సిటీ ఇన్ఛార్జ్.
ఈరోజు ఏదైంది చనిపోయింది? అసలు అధికారులు ఏమన్నా దీన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు?
గుగులోతు మన శ్రీదేవి ఆ చెల్లె పాపం ఎంత విలవిలలాడిపోయిందో. ఇవాళ రెండున్నరకు ఇవాళ ఆ చెల్లె చనిపోయినటువంటి పరిస్థితి అయినప్పటికీ కూడా దాన్ని కప్పిపుచ్చి బయటికి తీసుకురాకుండా ఇవాళ తిరుపతి రెడ్డి తిరుపతి రెడ్డి యాజమాన్యం ప్రవర్తించినటువంటి తీరు దుర్మార్గమైనటువంటి చర్య. ఇలా ఏ తండ్రికైనా తల్లికైనా ఎంత బాధ ఉంటుంది. ఒక కన్న బిడ్డని పద్దెనిమిది సంవత్సరాలు పెంచి నా బిడ్డ చదువుకొని ఉద్యోగం కొడితే ఏమన్న ఆలోచనతోని ఉన్నత చదువు చదివించాలని చెప్పి ఇక్కడికి తీసుకొస్తే వీళ్ళు చేస్తున్నటువంటి వైఖరి ఏందో ఒక్కసారి ఆలోచన చేయాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక్కసారి స్పందించండి. ఇలాంటి వైఖరి జరగకుండా మీరు బాధ్యత తీసుకోవాలి. వీరిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. ఇవాళ రెండున్నరకు జరిగితే హత్య ఇప్పటి వరకు కూడా బయట పెట్టకుండా అధికారులకు లంచాలు ఇచ్చి ఇవాళ ప్రవర్తిస్తున్నటువంటి తిరుపతి రెడ్డి తీరు ఒకసారి గమనించాలి. లక్షల రూపాయలు ఉన్నాయని కోట్ల కోట్లు సంపాదించుకొని విద్యార్థుల విద్యను వ్యాపారంగా చేసుకొని ఇవాళ కేవలం తిరుపతి రెడ్డి బతుకుతా ఉన్నాడు. ఇవాళ దాన్ని ప్రతి ఒక్కరు గమనించాలి. రాష్ట్ర ప్రభుత్వాలు అందరూ కూడా గమనించాలి. హన్మకొండ జిల్లా ప్రజలు అందరూ కూడా గమనించాలి. ఈయన వైఖరి డబ్బు మదంతో ముందుకు పోతా ఉన్నాడు. లక్షల రూపాయలు ఉన్నాయి.
మూసివేయాలి ఏకశిల జూనియర్ కాలేజ్ వెంటనే. మూసివేయాలి ఏకశిల జూనియర్ కాలేజ్ వెంటనే. స్పందించాలి జిల్లా కలెక్టర్ గారు వెంటనే. స్పందించాలి జిల్లా కలెక్టర్ గారు వెంటనే. రావాలి విద్యాశాఖ అధికారులు.